కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్నేహపురి కాలనీ గడి రోడ్ల వివిధ వార్డులలో ఆదివారం అమ్మవారి బోనం ఎత్తుకుని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కాలనీలోని మహిళలందరూ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఉత్సవానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ వారితో పాటు బోనమెత్తి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు మాట్లాడుతూ వర్షాలు బాగా కురవాలని, రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు పండించుకొని ఉండాలని, ప్రజలంతా సుఖశాంతులు, అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని దర్శించుకొని వేడుకోవడం జరిగిందని తెలిపారు. ఆషాఢ బోనాల సందర్భంగా పోతురాజులు విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ జూలూరి సుధాకర్, కౌన్సిలర్ పాతశివ కృష్ణమూర్తి, వివిధ వార్డుల కాలనీల వాసులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు స్నేహపురి కాలనీ బోనాల పండగకి నన్ను ఆహ్వానించినందుకు కాలనీ వాసులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మనకి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరు బాగుండాలని కోరుకుంటూ, వర్షాలు బాగా కురవాలి, పంటలు మంచిగా పండాలని చెప్పి కోరుకుంటూ, అందరు బాగుండాలని కోరుకుంటూ, మరి ఈరోజు మనం స్నేహపురి కాలనీకి విచ్చేసిన మన 37 వార్డు కౌన్సిలర్ పాత శివకృష్ణమూర్తి అన్నవారికి, అలాగే ఎక్స్ కౌన్సిలర్ అయిన జూలూరి సుధాకర్ అన్న గారికి, కాలనీవాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనము రీసెంట్గా సుధాకర్ అన్న మన ఇంటికి వచ్చి చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి స్లాబ్ లేదు టెంపుల్కి అని చెప్తే, మరి సరే అని చెప్పి మనము ఒక 5 lakhs slab కోసం శాంక్షన్ చేపించడం జరిగింది. త్వరలోనే మరి స్లాబ్ కూడా మనం వర్క్ స్టార్ట్ చేసుకొని మరి మన టెంపుల్ని ఇంకా ముందు ముందు మంచిగా డెవలప్ చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మొన్న మన స్నేహాపూర్ కాలనీ పార్క్ కూడా గేట్కి 1.5 lakh sanction కూడా చేయడం జరిగింది. అలాగే డ్రైన్స్ కొంచెం ప్రాబ్లం ఉంది అని అంటే కూడా నరేందర్ రెడ్డి అన్న వాళ్ళ ఇంటి సైడ్ పైన దానికి కూడా ఒక 7 lakhs sanction చేపిస్తున్నాం. అది కూడా త్వరలోనే మనం ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. అలాగే మా జూలూరి సుధాకర్ అన్న కూడా మీకు ఎప్పుడు కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే స్నేహాపూర్ కాలనీకి నాకు మంచి రిలేషన్ ఉంది.
అందరికీ నా సుపరిచితులే. నన్ను రెండు సార్లు గతంలో కౌన్సిలర్ చేసిన.